అన్నగారు కొంచెం వెనకుండరు, అందరూ వస్తారు కదా.
కుబేరాయ వైశ్రవణాయ పర్యాప్యానందరాయ సర్వస్తోమోతిరాత్రముత్తమః సర్వస్య సర్వమేవ
స్వాగతం పలుకుతున్నాం. అలాగే దెందులూరు మండల అధ్యక్షులు కోరుతున్నాం. అందరూ దయచేసి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. ఒక్క పది నిమిషాలు సహకరించండి.
దేవైనం దేవతాభిర్ధే ఏవ దేవతా ప్రీణాది పర్యాప్యానంతరాజాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. శతం జీవ శరదా వర్ధమానయ సమానానాముత్తమః సోమోऽస్తు. పౌత్రో ప్రప్రజయా పశుభిర్మిథునేర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహాత్రం లిప్యతే యౌతేనమేవం వేద శతమానం భవతి శతాయ పురుష.
గారు మన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మాదాస్ పవన్ కుమార్ ఒకటో
మాదాస్ పవన్ కుమార్ గారు, మాదాస్ పవన్ కుమార్ గారు, మాదాస్ పవన్ కుమార్ గారు. ఈయనే ఈయనే.
మన మాదేపల్లి వడ్డెర సంఘం నుంచి చల్లా వెంకటేశ్వరరావు గారు,
చల్లా వెంకటేశ్వరరావు,
చల్లా వెంకటేశ్వరరావు గారు, చల్లా సీతారామరాజు, చల్లా సురేష్, చల్లా
ఏమంటే జాయినింగ్ వాళ్ళందరూ కొంచెం ఎదురు పేర్లు ఇవ్వండి.
తురక అచ్చన్న గారు, తురక రవి గారు, తురక రవి గారు, చల్లా సీతారామరాజు, చల్లా సీతారామరాజు, చల్లా గణేష్, శ్రీనివాస్ గారు, తురక శ్రీనివాస్ గారు, తురక నాగరాజు గారు, గుర్రం నరసింహరావు గారు, చల్లా సురేష్ గారు. మన మాదేపల్లి ఎస్సీపేట సభ్యులు తాడేపల్లి జోసఫ్ గారు, వారి సభ్యులందరూ కూడా దయచేసి స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే సత్యనారాయణ, గొరగలపేట సత్యనారాయణ, అద్దేపల్లి అనిల్, కాకరపత్తి మల్లేశ్వరరావు, ఆంజనేయులు గారు ఒక్కసారి రావాలి ఇక్కడికి. అలాగే రజక సంఘ ఘంటసాల నాగరాజు గారు.
ఈరోజు అంబేద్కర్ జయంతి.
తోడే బాలు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జుత్తికి శ్రీనివాసరావు గారు, సింగిడి సత్యనారాయణ, అందరూ మీరు మిగతా అందరూ రెడీగా ఉన్నారు.
చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వం, చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వం. జై జనసేన, జై తెలుగుదేశం. Thank you అండి.
పరమేశం, ఇది ఆంధ్రుడి రోషం.